రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వి మిట్టపల్లి పంచాయతీ నుంచి ఆర్ హరోహరన్ సర్పంచ్ గా పోటీ చేసినప్పుడు పంచాయతీ ప్రజలు ఏడు వందలకి పై చిలుకు ఓట్లు మెజార్టీతో గెలిపించారు. పంచాయతీ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని ఆర్ హరోహరన్ తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడిని ఆదర్శంగా తీసుకుని న్యాయం, ధర్మం అనే బాటలో ఎటువంటి స్వలాభం ఆశించకుండా నా మిట్టపల్లి పంచాయతీ ప్రజలు బాగుండాలని పంచాయతీ నందు సొంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్న సమయంలో పదహారు కొత్త బోర్లు, పదహారు మోటార్లు నిర్మించి దాహార్తిని తీర్చారు. నాలుగు వేల మీటర్ల పైప్ లైన్, ఇంటింటికి కుళాయి కనెక్షన్, వేపూరు పాఠశాల బిల్డింగ్, అంగన్వాడీ భవనం, పంచాయతీ భవనం నిర్మించారు. ఎక్కడ పంచాయతీ ప్రజలు ఇబ్బంది పడకూడదని దాదాపు డెబ్బై శాతం సీసీ రోడ్లు నిర్మాణం పూర్తి చేశారు. ప్రతి పోలుకు ఎల్ఈడి బల్బులు వేపించారు. ఆర్ హరోహరన్ వి మిట్టపల్లి పంచాయతీ ప్రజలకు చేసిన సేవలను గుర్తించి ఉమ్మడి చిత్తూరు జిల్లా కలెక్టర్ వారికి ప్రశంస పత్రం అందజేయడం, అలాగే ఉత్తమ పంచాయతీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. నేను చేసిన ప్రజా సేవను గుర్తించి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాకు రెస్కో డైరెక్టర్గా అవకాశం కల్పించారు. ఈ అవకాశం రావడానికి సహకరించినటువంటి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్కి, పిఎస్ మునిరత్నంకి, డాక్టర్ సురేష్ బాబుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కుప్పం ప్రజలందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి ఎప్పుడు రుణపడి ఉంటామని, కుప్పం నియోజకవర్గం అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన ఘనత కేవలం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి చెల్లుతుందని తెలియజేస్తూ అనంతరం ఆర్ హరోహరన్ రెస్కో డైరెక్టర్ ప్రసంగించారు.
పార్టీ వచ్చింది చరిత్ర లేదు. ఈసారి మూడు వందల ఓటు మెజార్టీతో రెండు వందల పది బూత్లో మెజార్టీ తెప్పించున్నాను. మా గ్రామస్తులు, మా పంచాయతీలో అందరూ నా మీద ప్రేమ అభిమానము విపరీతంగా. స్టార్టింగ్ నేను సర్పంచ్గా ఎప్పుడు నన్ను ఎన్నుకున్నారో అప్పటి నుంచి ఇంతవరకు ఆ ప్రేమ అనేది కొంచెం కూడా ఇంత కూడా తగ్గలేదు. నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు సారికి, మన టీడీపీ పార్టీకి, మన చంద్ లోకేష్ సార్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉండా. ఆ పార్టీలో పనిచేయడానికి గౌరవం గౌరవంగా నేను తెలుసుకున్నాను. ఎప్పుడు నా పార్టీని ఎప్పుడు వాళ్ళ కోసమే మా కుటుంబం కానీ నేను కానీ మా పంచాయతీలో ఏది ఒకటి జరిగినా ఆ పార్టీ తరపున చంద్రబాబు నాయుడు సార్ కోసం ఆయన వ్యక్తిగతం, ఆయన న్యాయం ధర్మం అని పోరాడతాడు కాబట్టి అదేవిధంగా ఆ చరిత్రలో మనం కూడా పోవాలి, ఆ జాడలో ఆయన పేరు మనం కూడా ఎత్తుకోవాలని మా పంచాయతీలో ఎన్నో అభివృద్ధులు చేసిందా, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిందా మా ప్రజలందరూ. నేను ఇప్పుడు కూడా నేను ఎంతో గౌరవంగా నేను పోతే వాళ్ళకు ఒక ఏదో ఒక గౌరవం అని వాళ్ళు ప్రేమ పెంచుతారు. అందువల్ల ఇప్పుడు సారు గారు నాకు ఈ డైరెక్ట్ రిస్కో డైరెక్టర్గా నన్ను ఎంచుకున్నారు. ఆయనకి ధన్యవాదాలు. ఎప్పుడు పేరు పేరున ఆయన పాదాభివందనం. ఆయనకి ఎప్పుడు నేను రుణపడి ఉంటా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మంచి పరిపాలన సారు గారు చంద్రబాబు నాయుడు సారు గారు అఖండ బ్రహ్మాండమైన పరిపాలన చేస్తూ ఉన్నారు కాబట్టి తెలుస్తుంది. కాబట్టి కొందరు మంచి ఏమో బెమలో ఏం చేశారు ఏం చేశారు అనేది అంటారు. కానీ అవి చూస్తేనే తెలుస్తుంది కుప్పం ఏం అభివృద్ధి వచ్చింది అనేది. మా పిఎస్ ముంటన్ సార్ కూడా చాలా కృషితో కష్టపడతారు. ఈ వయసు కూడా ఆయన మాకంతా చాలా ఓపికగా బ్రహ్మాండమైన మాకు మెసేజ్లు ఇస్తారు. అదేవిధంగా కంచర్ల శ్రీకాంత్ సార్ ఎమ్మెల్యే సార్ కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తారు. ఆయన వచ్చి ఒక సంవత్సరంలోగానే మా మనుషులంతా దోసుకొని మంచి అందరి అందరి ఇదిగా మంచి ఇదిగా నడుచుకుంటారు. అందరికీ ఏమి కావాలంటే కూడా ఆయన ఆయన దగ్గరికి పోతే మాకేం అడ్డం లేదు. యా టైంకి పోతే కూడా సారు మాకు ఏం అడ్డం ఏం లేదు, ఏమి చెప్తే కూడా అప్పుడే రెస్పాండ్ అవుతారు. మాకు మంచి వ్యక్తిని కంచర్ల సారు కానీ మా కుప్పానికి మన సారు చంద్రబాబు నాయుడు సారు పంపించి కూడా మాకు ఎంతో సంతోషము. అదేవిధంగా సురేష్ బాబు సార్ కూడా మంచి యాక్టివ్గా పనిచేస్తున్నారు. మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి ఆయన కూడా. ఆయన కూడా ధన్యవాదాలు. శ్రీకాంత్ సార్ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పిఎస్ ముంటాధరం సార్ కూడా మనస్తృప్తిగా ధన్యవాదాలు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన పరిపాలన చేస్తూ ఉంది కాబట్టి మేమంతా ఖుషిగా ఉండాము. అన్ని విధాలుగా ఇదే మాదిరి పరిపాలన చేయాలని సార్ని మేము కోరుతుంటాం. ఇంకా నూరేండ్లు చల్లగా ఆయన ఉంటే మాకంతా ఎంతో అది మేమంతా ఎంతో సంతోషంగా ఉంటాము. రాష్ట్రం బాగుంటుంది. యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఆయన కూడా త్వరలోనే సీఎం కావాలని నా ఆశ. సీఎంకు చూడాల మా బిడ్డలంతా కూడా ఆయన సీఎంగా చూడాలని నాకు చాలా ఆశగా ఉంది. అదేవిధంగా రాష్ట్రం ఎంత పరుగులు పెట్టి పెట్టిస్తూ ఉన్నారు సారు. నేను సర్పంచ్గా పోటీ చేసి మా పంచ గ్రామానికి మా పంచాయతీకి పదహారు బోర్లు నీళ్ళు, అప్పుడు పద్నాలుగులో నీళ్లు ఉంటే కూడా ఒక్క ట్యాంక్ నీళ్లు తోలకుండా నిధి లేకుండా పోతే నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి పదహారు బోరు వేసి పదహారు కొత్త మోటార్లు వేసి ట్రాన్స్ఫార్మర్లు పెట్టి నీళ్లు పంచాయతీకి నాలుగు వేల మీటర్లు పైప్ లైన్ వేసి ఇంటింటికి కుళాయి వదిలి సీసీ రోడ్లు డెబ్బై ఐదు శాతం సీసీ రోడ్లు వేయించినాము. ఎల్ఈడి బల్బులు కూడా డెబ్బై వంద శాతం ఎల్ఈడి బల్బులు వేయించినాము. మా పంచాయతీ స్కూల్ బిల్డింగ్ కానీ పంచాయతీ బిల్డింగ్ కానీ నా తర నా సర్పంచ్గా నా నా ఆయాంలో అన్నీ మా పంచాయతీ ఏమేమి గమలో అన్నీ పబ్లిక్ మేము అన్నీ బ్రహ్మాండంగా చేసినాము. ఇప్పుడు కూడా ప్రజలు నేనంటే వాళ్ళకి ఒక అభిమానం, నేను పోతే ఒక వాళ్ళకి ఒక ఖుషి. ఎప్పుడు సేవలనే ఉంటా. ఇప్పుడు కూడా నేను యా వైసీపీ పార్టీ ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు వాళ్ళకి ఏం అందుబాటు నా ఇంటికాడికి వస్తారు, ఏమైనా కష్టం సుఖం అంటే వాళ్ళ ఇంటి రాత్రి పగలు పోతా. ఇప్పుడు సేవ చేస్తూనే ఉండా. ఇప్పుడు ఆ అభిమానం అనేది నా మీద కొంచెం కూడా తగ్గలేదు.
ఇప్పుడు నాకు బ్యాంక్ డై రిస్కో డైరెక్టర్గా ఇచ్చినందుకు సార్కి చాలా పాదాభివందనలు తెలుసుకుంటూ, సారు పేరు మేము ఎప్పుడు పోగొట్టమని ఆయనకి ఈ రిస్కో డైరెక్టర్గా పనిచేసి ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చి ఆయనకి సార్కి డైరెక్టర్గా మేము ఆ రిస్కో కూడా మంచి పేరు తెచ్చి ఆయనకి ఆయనకి సంతోషం సంతోషిస్తామని నేను కోరుకుంటున్నాం. అందరికీ నాకు సారు గారు ఈ పది ఈ నమ్మకంతో ఈ పదవి ఇచ్చినకి నేను చాలా సంతోషం పడతా, ఖుషిగా సేవ చేస్తాం. నేను సర్పంచ్గా ఇన్నేళ్ళు పోటీ చేసే కూడా నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయికి ఎవరి దగ్గర నేను లంచలేదు. కావాలంటే మా పంచాయతీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. నేను అంత క్లారిటీగా సారు మనసుతో నేను పార్టీ కోసం మంచి పని చేయాలా, మన డబ్బులే పది రూపాయలు ఖర్చు పెట్టి కూడా సేవ చేయాలని ఆశతో నేను సర్పంచ్గా పోటీ చేశాను. బ్రహ్మాండమైన మెజార్టీతో నన్ను గెలిపించారు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా సేవ చేస్తూనే ఉండా, పార్టీ కోసం కష్టపడుతూనే ఉండా. నేను అన్ని దాంట్లో అన్ని విధంగా నా బిజినెస్ ఒక పక్క వదిలేసి కూడా నేను ప్రజలు కష్టం అంటే నేను అప్పుడప్పుడే ఇమీడియట్గా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి ఏమి కావాలో కష్టం సుఖం తెలుసుకొని అన్ని దాంట్లో విశ్వాసంగా నేను పనిచేస్తూ ఉండా. ధన్యవాదాలు. ఇప్పటికి ఈ అవకాశం ఇచ్చిన ఈ మీడియాకి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై జై తెలుగుదేశం.